Hi friends, welcome back to my channel. ఇప్పుడు మనం నిమ్మకాయ పులిహోర చేసుకుందాం. ఇంగ్రీడియంట్స్ చూసేద్దాం రండి. మినపప్పు, శనగపప్పు, ఆవాలు, జీలకర్ర, పల్లీలు, ఇంగువ, పసుపు, సాల్ట్, ఆనియన్స్, క్యారెట్, పచ్చిమిర్చి, ఒకటి నిమ్మకాయ, కొత్తిమీర, కరివేపాకు, నూనె, అల్లం వెల్లుల్లి పేస్ట్. ఇంతేనండి సింపుల్ ఇంగ్రీడియంట్స్. స్టవ్ ఆన్ చేసి ఒక బాండి పెట్టుకొని అందులో 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత పావు టీ స్పూన్ ఆవాలను వేసేసుకోవాలి. హాఫ్ టీ స్పూన్ జీలకర్రను వేసేసుకొని పల్లీలను కూడా వేసేసుకోవాలి. పల్లీలు వేగిన తర్వాత ఇందాక కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చిని, క్యారెట్ని, ఆనియన్స్ని ఈ మూడింటిని ఒకటేసారి వేసేసుకుంటున్నానండి. ఈ ముక్కలు త్వరగా మగ్గనికి హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్ వేసేసుకుంటున్నానండి. ఇలా సాల్ట్ వేయడం వలన ముక్కలు త్వరగా మగ్గిపోతాయండి. మూత పెట్టి ఒక 5 మినిట్స్ ఉంచేసుకొని ఆనియన్స్ అవన్నీ వేగిన తర్వాత అందులో 1 టీ స్పూన్ శనగపప్పు, 1 టీ స్పూన్ మినపప్పు వేసి ఒకసారి కలుపుకోవాలండి. ఇవి వేగేంత వరకు. ఇవి వేగిన తర్వాత 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి ఒకసారి కలుపుకొని 1 టేబుల్ స్పూన్ పసుపును వేసేసుకుందామండి. పసుపు వేశాక 5 మినిట్స్ మగ్గించుకొని అందులో కరివేపాకు రెమ్మలను వేసేసుకుంటున్నానండి. కరివేపాకు వేసుకున్న తర్వాత అందులో కొత్తిమీరను వేసేసుకుంటున్నానండి. ఇలా నిమ్మకాయ పులిహోరలో కొత్తిమీర వేసుకోవడం వలన నిమ్మకాయ పులిహోర చాలా టేస్టీగా ఉంటుందండి. నేను ఇలా అన్నాన్ని ముందే ఉడికించి పెట్టేసుకున్నానండి. అన్నాన్ని ప్లేట్లో వేసి చల్లారిన తర్వాత అందులో ఒక నిమ్మకాయను పిండేసుకోవాలండి. ఇలా గింజలన్నిటిని తీసేసి ఇలా స్పూన్లో పిండేసుకొని వేసుకోవడం వలన గింజలు అనేది పడకుండా ఉంటాయండి. ఇలా గింజలన్నీ తీసేసి నిమ్మకాయ రసాన్ని అన్నానికి పట్టించాలండి. ఇలా స్పూన్తో కలుపుకుంటూ అన్నం మొత్తం కలిసే విధంగా కలుపుకోవాలండి. ఇక్కడ అన్నం మొత్తానికి సరిపడినంత 1 టేబుల్ స్పూన్ సాల్ట్ను పోపులోనే వేసేసుకుంటున్నానండి. సాల్ట్ వేసి ఒకసారి కలుపుకొని పావు టీ స్పూన్ ఇంగువను యాడ్ చేసేసుకోవాలండి. ఇంగువ వేసుకోవడం వలన నిమ్మకాయ పులిహోర చాలా టేస్టీగా ఉంటుందండి. ఇంగువ 2 మినిట్స్ వేగిన తర్వాత ఇందాక కలిపి పెట్టేసుకున్న నిమ్మకాయ అన్నాన్ని మొత్తం పోపులో యాడ్ చేసేసుకోవాలండి. ఇలా యాడ్ చేసుకొని మొత్తం కలిసే విధంగా కలుపుకోవాలండి.
నా వీడియోస్ నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మనం అన్నంని ముందే చల్లార్చుకోవడం వలన అన్నం అనేది పొడి పొడిగా ఉంటుందండి. ఇలా అంతా కలుపుకున్న తర్వాత కిందికి దించేసుకోవాలండి. అంతేనండి, నిమ్మకాయ పులిహోర రెడీ. చాలా టేస్టీగా ఉంటుందండి. ఇలా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో నా కామెంట్స్ చేసి చెప్పండి. ఇలా ప్లేట్లో వేసుకొని ఒక్కొక్క బుక్క తింటుంటే అదుర్సబ్బా, సూపర్ టేస్ట్ అసలుకి. ఒకసారి ఖచ్చితంగా ట్రై చేయండి మీరు కూడా. ఓకేనండి, రేపటి వీడియోలో కలుద్దాం. బాయ్.